రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే బొల్లా బ్రహ్మనాయుడి అండతో అక్రమ రిజిస్ట్రేషన్లు, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనుచరుల దౌర్జన్యం, తెదేపా కేంద్ర కార్యాలయంలో బాధితుల ఫిర్యాదు. వైకాపా ప్రభుత్వంలో అప్పటి వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అండతో సర్వే నంబర్ 212లోని సీలింగ్ భూముల్ని కొందరు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని వినుకొండకు చెందిన షేక్ ఫిరోజ్ ఆరోపించారు. అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలని కోరుతూ మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో ఫిర్యాదు అయితే చేశారు. వివిధ సమస్యలతో పెద్ద సంఖ్యలో తరలివచ్చిన బాధితుల నుంచి తెదేపా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, తెదేపా బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర కన్వీనరు బుచ్చి రాంప్రసాద్ వినతులు అయితే స్వీకరించారు. తన భర్త తరపున రావాల్సిన ఆస్తిని ఆయన మరణానంతరం వైకాపా మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనుచరులు కబ్జా చేశారని సత్యసాయి అయితే జిల్లాకు చెందిన బి శ్రీలక్ష్మి వాపోయారు. తమ భూమి వివరాలు ఆన్లైన్లో డబుల్ ఎంట్రీ అయ్యాయని, దాన్ని సరిచేయాలని తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిగకు చెందిన ఈశ్వరమ్మ ఫిర్యాదు చేశారు. 50 ఏళ్లుగా చెరువు పక్కన ఉంటున్న తమ ఇళ్లను వైకాపా నేతలు పడగొట్టారని చూస్తున్నారని ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం వెలవండ రడ్డ రోడ్డుకు చెందిన పలువురు గ్రామస్తులు అయితే వినతిపత్రం సమర్పించారు. తన స్వాధీనంలో ఉన్న భూమికి తప్పుడు ధృవపత్రాలు సృష్టించి ఒంగోలు వైకాపా కార్పొరేటర్ బెదిరిస్తున్నట్లు అదే నగరానికి చెందిన రమేష్ అయితే వాపోయారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని భూములకు సంబంధించి సమస్యలు అన్నమాట. గత ప్రభుత్వంలో ఉన్న నాయకుల పుణ్యం అని చెప్పేసి ఈ సమస్యలు అయితే వచ్చినాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.